నమస్తే అందరికీ. ఎప్పట్లెక్కనే ఇయ్యాల కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినులా. నీ వానలు సల్లగుండా వద్దన్న కాడనేమో దంచి కొట్టవట్టే, కావాలి అన్న కాడ కనికరం చూపెడతలేవాయే. గుజరాత్ మహారాష్ట్రలనైతే వద్దనంగా కొడుతున్నాయట వానలు, మన కాడ ధరిచ్చి పడతలేవు. మరిగా ఎప్పటి ధరిస్తాడో వానదేవుడు. కానీ దేశంలో అన్నీ మారుతున్నాయి కానీ సర్కార్ దవాఖాన్ల తీరైతే మారతలేదుల్లా. లీడర్లకు దగ్గొచ్చినా తుమ్మొచ్చినా ప్రైవేట్ దవాఖాన్లకు పోయి చూపించుకుంటారు. వాళ్ళే ఎట్లా సర్కార్ దవాఖాన్లను ఎక్కియబట్టే ఇక వాటిని పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు చెప్పుర్రి.
ఆగో ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరు ముగ్గురు పేషెంట్లు ఉన్నారు కదా. ఆగో చెరో దిక్కు వండుకుంటే గ్లూకోజులు ఎక్కియబట్టే. ఆగో ఇటు చూడురి, దవాఖాన నిండా కిటకిట పేషెంట్లే ఉన్నారు పో. పార్వతీపురం మన్యం జిల్లాలున్న సర్కారు ప్రాథమిక హెల్త్ సెంటర్ల పరిస్థితి ఇది. గుమ్మలక్ష్మీపురం, కొమరాడ, కురుపాం, సాలూరు మండలాలల్లా చాలా మంది గిరిజనులు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా వంటి విషజ్వరాలతోటి మంచం పడుతున్నారు. ఇప్పుడు వానకాలమే దోమలు గుట్టి పబ్లిక్ మంచం ఎక్కుతున్నారు. వీళ్ళకు మండల కేంద్రంలో ఉన్న ఈ సర్కారు దవాఖానలే దిక్కైతున్నాయి. ఇప్పుడు చాలా మంది జ్వరాలతోటి దవాఖానల తొవ్వ దొక్కే వరకు ఇక వచ్చిన వాళ్ళకు సరిపడా బెడ్లు ఉంటలేవు. అయ్యో పాపం అని ఇక సిబ్బందోళ్ళే బెడ్కి ఇద్దరిని వండుకోబెట్టి గ్లూకోజులు ఎక్కిస్తున్నారు, వైద్యం చేస్తున్నారు. ఇట్లా ఈ దవాఖాన కథ ఇట్లున్నదా? అల్లూరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీ ఏరియాలున్న సీతపల్లి పిహెచ్సిల చూడుర్రి, కరెంటు పోతే సెల్ ఫోన్ లైట్లే దిక్కైతున్నాయి. కనీసం జనరేటర్ అటు ఉంచితే ఇన్వర్టర్లు కూడా లేవు. కరెంటు వచ్చేదాకా గాలే దీపం పెట్టినట్టే ఎదురు చూడాలి. వచ్చిన పేషెంట్లను వాపసు పంపలేక చీకట్లనే సెల్ ఫోన్ లైట్లు వేసుకొని ఆ వెలుగులనే వైద్యం చేస్తున్నారు సిబ్బందులు. ఊకూక కరెంటు పోతున్నాయి సారు, దవాఖానలో జనరేటర్ పెట్టి రాదురని ఆఫీసర్లకు ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా చెవిన పేరు మారినట్టన్నా అయితలేదట వాళ్ళకు. ఆంధ్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ సారే జర నజరేసి దవాఖాన్ల సవలతులు పెంచే ఎగరం చేయాలి. అట్లనే ఇక వానాకాలం టైం కాబట్టి ఏజెన్సీ ఏరియాలలో పాడు జ్వరాలతోటి ఎక్కువ మంది మంచం పడతారు కాబట్టి దోమలు విరగకుండా దోమల మందు కొట్టేయాలని కోరుతున్నారు ఏజెన్సీ ఏరియా పబ్లిక్.
గవర్నమెంట్ టీచర్లు సార్లంటే టైంకి డ్యూటీకి వస్తున్నామా, పిల్లగాళ్లకు చదువు చెప్తున్నామా, టైం కాగానే ఇంటికి పోతున్నామా అన్నట్టే ఉంటారు చాలా మటుకు. బడి మంచిగుందా లేదా, క్లాస్ రూమ్లు ఎట్లున్నాయి, కూసునే బెంచీలు కుర్చీలు చక్కగా ఉన్నాయా లేవా అనేటి ఏ పట్టించుకోరాళ్ళు. కానీ అందరట్లుండరులా. కొలువు చేసే బడి కోసం జేబులకెళ్ళి లక్షలు ఖర్చు పెట్టే గిసుంటి సార్లు కూడా ఉంటారు ఆడాడా.
గోడల మీద రెయిన్బో లెక్క రంగులు, రకరకాల బొమ్మలు, తీరొక్క తీరు ఆర్టులు, స్లోగన్లు, సైన్స్ బొమ్మలు, మ్యాపులు, ఈక్వేషన్లు, మహనీయులు, జాతీయ నాయకుల బొమ్మలు, క్లాస్ రూమ్లు, ఒక్కొక్క క్లాస్కు మహనీయుల పేర్లు, ప్రిన్సిపాల్ రూమ్లలో డెకరేషన్లు, కాంపౌండ్ గోడల మీద పండ్ల బొమ్మలు, పార్కుల పెంచినట్టు రకరకాల మొక్కలు పెంచుడు, బాత్రూమ్ గోడల మీద కూడా మంచి మంచి రంగుల బొమ్మల ఆర్టులు. ఎట్లుంది డెకరేషన్? ఇదొక సర్కార్ బడి అంటే నమ్ముతారా? ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో కూడా ఇంత సీన్ ఉండదులే. మరి అట్లా చేపించిండి బల్లె హెడ్ మాస్టర్ కొలువు చేస్తున్న శ్రీనివాస్ సారు. జనగాం జిల్లా పాలకుర్తిలో ఉన్న సర్కారు చిన్నబడిది. 1వ తరగతికి వెళ్ళి 5వ తరగతి వరకు ఉన్న ఈ బల్లె ఈ సారోలు వచ్చే కంటే ముందు 40 మంది పిల్లలే చదువుకునేటోళ్ళట. కానీ ఏడాది కింద ఈ బడికి ట్రాన్స్ఫర్ అయిన ఈ శ్రీనివాస్ సారు, కతిమ సార్లు, టీచర్లు అంతా కూడి బడి ఆలత్ మార్చి పారేసిరు మొత్తం. బడిబాట ప్రోగ్రాం కింద ఊరంతా తిరిగి అడ్మిషన్లు పెరిగేటట్టు చేసిర్రు. పడావు పడ్డట్టున్న బడి కోసం సొంత పైసలను ఖర్చు పెట్టి జేబులోకి వెళ్ళి ముద్దుగా సింగారిచ్చిరిట్లా. ఇది చూసిన పిల్లల తల్లిదండ్రులు పిల్లగాలను ఇక్కడికే పంపిస్తున్నారట.
ఈ గ్రామం మొత్తం తిరగడం జరిగింది. దాదాపు గడప గడప తిరిగినాం. అప్పుడున్నటువంటి 40 అడ్మిషన్లకు గాను ఇప్పుడు దాదాపు 94 అడ్మిషన్లు ఇప్పుడు రావడం జరిగింది. నేను ఇక్కడే కాదండి, ఎక్కడ పని చేసినా కూడా ప్రతి దగ్గర కూడా నేను ఎంతో అంత సాయం చేసుకుంటూ పిల్లల్ని మేము అభివృద్ధి చేసుకున్నాం. అదేవిధంగా మా పాఠశాలలో ప్రతి ఉపాధ్యాయుడు కూడా తనకు తోచినటువంటి సహాయ సహకారాలు ఎప్పటికప్పుడు అందిస్తారు. వేరే ఏం లేదండి, మీ పిల్లలు మాకు ఒప్ప చెప్తే సరిపోతుంది. మేము వాళ్ళకి సంబంధించిన బ్యాగులు, పుస్తకాలు, పెన్నులు, ఎవ్రీథింగ్ ఏది తక్కువ అది ఇస్తాం.
ప్రైవేట్లో చెప్పేటి గవ్వే చదువులు, సర్కారు బల్లే గవ్వే చదువులు, మరి ఎందుకు పైసలు దండుగ చేసుకోవాలి అన్నట్టే మాట్లాడుతుండు సారు.
అనవసరంగా ఆ డబ్బులను మనం ఖర్చు చేసుకొని అనవసరంగా పిల్లల్ని ఇబ్బంది, మీరు ఇబ్బంది పడకంటే ఆ డబ్బులు ఏదైతే ఉందో కనీసం పోస్ట్ ఆఫీసులో లేకపోతే బ్యాంకుల్లో పిల్లల పేరు మీద ఫిక్స్ చేస్తే ఫ్యూచర్ భవిష్యత్తులో వాళ్ళ చదువుల కోసం అన్న కనీసం పనికి వస్తాయండి. అక్కడ ఇక్కడ ఏమి తేడా ఏం లేదండి. ఇక్కడ గవర్నమెంట్ చాలా అద్భుతంగా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఇస్తుంది.
40 మంది ఉన్న కాడ 100 మంది పిల్లలు అయ్యిర్రట. ఇంకా వచ్చే తాపకల్లా ఊళ్ళో ఉన్న పిల్లలందరూ ఈ బల్లనే చదివేటట్టు చేస్తామంటుండు సారు. కానీ బడికి పోతే జీతం వస్తుందని పనిచేసేటోళ్ళు ఉన్న ఈ కాలంలో వచ్చిన జీతాలను పనిచేసే బడి కోసం ఖర్చు చేసుడే గొప్ప ముచ్చట అనిపిస్తుంది. బడి కోసం ఓ 400 ఖర్చు పెడితే 40 మాటలు ఆలోచిస్తారు. అసుంటిది 4 లక్షలు ఖర్చు పెట్టుకుంటూ అంటే మాటలా అని మస్తు మెచ్చుకుంటున్నారట హెడ్ మాస్టర్ సార్ పనితనం చూసిన వాళ్ళంతా.
రోడ్ల మీద కోళ్ల వ్యాన్లకు, బీర్ల వ్యాన్లకు, సరుకు సామాన్లు మోసుకోబోయే బండ్లకు టక్కర్లు కాగానే సచ్చినోన్ పెండ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు యాక్సిడెంట్ అయిన బాధల వాళ్ళుంటే కింద పడ్డ వస్తువులను జర్రసేపట్ల ఖాళీ చేస్తందుకుంటారు కొందరు సమాజ సేవకులు. అయితే అందరు అట్లా ఆశపడేటోళ్ళే ఉంటారని కాదు కానీ గా ప్రకాశం జిల్లాలో జరిగిన ఒక యాక్సిడెంట్ చూసి అబ్బా అన్ని పడ్డట్టు గీ బండ్లో ఉన్న సరుకంతా రోడ్ల మీద పడితే ఎంత బాగుండు అని మస్తు ఫీల్ అవుతున్నారట. ఇంతకు ఆ బండ్లో ఏమున్నదో తెలిస్తే షాక్ అవుతారు.
విజయవాడకెళ్ళి నెల్లూరు పోతున్న గీ బోలెరో ట్రాన్స్పోర్ట్ బండికి ఒంగోలు పట్నం కాడ లారీకి టక్కరైంది మొన్న. మూతి వలిగిపోయినట్టు ముంగటి పాటంతా డ్యామేజ్ అయ్యి డ్రైవర్కు బగ్గ దెబ్బలు తాకితే డ్రైవర్ను దవాఖానకు పంపిరట. ఇక బండిని పోలీస్ స్టేషన్కు పట్టుకొచ్చిర్రు. ఇంతకు లోపట ఏం సరుకుందా అని దర్వాజ తెరిచి లోపటున్న కాటన్లు ఓపెన్ చేసి చూసి పోలీసోలే షాక్ అయ్యిర్రు. మొత్తం బంగారు నగలే. ఇక చూడు దగదగలాడుకుంటా ఎట్లా మెరుస్తున్నాయో కవర్లల్లా. తీరొక్క తీరు నక్లేసులు, హారాలు, చైన్లు, కమ్మలు, గాజులు అన్నీ ఉన్నాయి. అంతా ఒరిజినల్ బంగారమేనట. అన్నీ బంగారు నగల దుకాణాలకు ఆర్డర్ల మీద సప్లై చేసే నగలట. తయారు చేసే కంపెనీ వాళ్ళు ఈ లాజిస్టిక్ కంపెనీ బోలెరోలో పంపిస్తుంటే టక్కరైంది. మొత్తం జోకి చూస్తే 10 కిలోల మీదనే ఉందట వజనం. ఎంత లేదన్నా 10 కోట్ల రూపాయల ఇలువగల నగలట. ఇవి చూసి ఒంగోలు పోలీసు వాళ్ళే షాక్ అయ్యారట. లోపల సేఫ్టీ స్ట్రాంగ్ లాకర్గిన ఉండి బండికి వెనకమర్ర టక్కర్ కాలే కాబట్టి సరిపోయింది. అదే ఎనుకున్న ఈ లాకర్ బాక్స్కు లారీ తగిలితే నగల పెట్టెలన్నీ బయటపడితే రోడ్డు మీద ఎట్టుంటుండే, జాతర జాతర అవుతుండే కావచ్చు. జర్రసేపట్ల పెసరు గింజంత బంగారం మిగలకుండా మాయం చేస్తుండే కావచ్చు జనాలు. అట్లాగినైతే పోతేవోని అని ఊకునేందుకు అవేం బీర్ సీసాలు కావు, మందు బాటలు కావు, బాయిలర్ కోళ్ళు అంతకంటే కావాయే. బంగారు నగలు అసలే బగ్గున మండుతుంది బంగారం రేటు. గిసొంటి యాలకు రోడ్డు మీద పడితే ఉంటాయా? అదృష్టం బాగుండి నయ్యమైంది ఆ కంపెనీ వాళ్ళది. ఇక నగలన్నిటికీ జీఎస్టీ బిల్లులు బరాబర్ ఉన్నాయా లేవా అని చెకింగ్ చేసిరట జీఎస్టీ అధికారులు కూడా వచ్చి. కానీ ఈ బండికి మనతాన్నే టక్కరైందని తెలిస్తే ఎంత బాధపడతారో అక్కడ జనాలు. యాక్సిడెంట్ అయినందుకు కాదు, బంగారం కింద పడి దొరకనందుకు. అక్కడో లేనిది ఎక్కడోళ్ళకైనా అదే ఫీలింగ్ వస్తుంది కదా.
గీ నడమ దేవుళ్ళంటే అస్సలు భయం భక్తి లేకుండా ఇందుల్లా దొంగలకి గుళ్ళల జొరవరుడు, దేవుళ్ళ హుండీలు, వాళ్ళ పే మీదున్న నగలు, దేవుళ్ళ పంచలోగా విగ్రహాలని కూడా మాయం చేస్తాండ్రు. అయితే తిరుపతి జిల్లాల ఒకరింట్లో పడ్డ దొంగోడు అసుంటోడు కానట్టున్నాడు. ఇల్లంతా గుల్ల చేసిండు కానీ దేవుళ్ళ వెండి విగ్రహాల తెరువుకు మాత్రం పోలేదట. పారి చూద్దాం.
తిరుపతి జిల్లా కేవీబీపురం మండలంలో ఉన్న ఆరే అనే ఊళ్ళో జరిగింది దొంగతనం. ఇంటోనర్ కమ్ టీడీపీ లీడర్ ప్రకాష్ రావు అన్నోళ్ళు మొన్న 23 తారీఖు నాడు షిరిడి యాత్రకు పోయిరట. మరి దొంగలకు కూడా ఇన్ఫార్మర్ వ్యవస్థ గట్టిగానే ఉందో ఏమో గానీ ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టే 25 తారీఖు నాడు దొంగలు పడ్డరట ఇంట్లో. బీరువల దాచిన 165 సవర్ల బంగారం, అంటే కిలో బంగారం, 5 కిలోల ఎండి వస్తువులు, 10 లక్షల రూపాయల నగదు పైకం అంతా ముల్లే కట్టుకపోయారట. ఆ దొంగలను కట్టకపోను. మొన్ని నడుమనే లండన్లో ఉండే వీళ్ళ కొడుకు కోడలు ఇవలదో పెళ్లి ఉందని నెల రోజుల పాటు వచ్చిపోయారట. ఇక వాళ్ళు అట్లా పెళ్లికి వేసుకపోతారని బ్యాంకు లాకర్లో ఉన్న బంగారం అంతా పట్టుకొచ్చి బీరువాలో పెట్టిరట. ఇక పెళ్లి అయిపోయింది, కొడుకు కోడళ్ళు మళ్ళా లండన్కి వెళ్ళిపోయారట. కానీ లాకర్లో పెట్టే టైం లేకనో పానం బాగలేకనో తర్వాత పెడతామైతే అని ఇంట్లోనే ఉంచిరట. కథం. అదే పెద్ద తప్పైపోయింది. స్నిఫర్ డాగ్ గంజాయి వాసన పసిగట్టి పట్టించినట్టే బీరువాలున్న బంగారాన్ని వాసన పట్టుకొని వచ్చినట్టే వచ్చి కిలో బంగారం కొట్టేసిరట. పూజ రూమ్లో ఉన్న ఎండి సామాన్లు కూడా ఇడవలే. అయితే గమ్మతేందంటే అన్ని చదువుకున్న ఆ దొంగోళ్ళు దేవుళ్ళ వెండి విగ్రహాలను మాత్రం అస్సలు ముట్టుకోలే, పట్టుకపోలేదట. ఇగో వినాయకుని విగ్రహం, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవార్ల విగ్రహాలు అయితే అట్టనే పెట్టిపోయిర్రు.
మొత్తం దేవుడు ఒక 5-6 కేజీల పైన ఇట్లా విగ్రహాలన్నీ వెండివే. ఇది ఒకటి తీసుకుని పోయి దీనిపైన సారం వేసినాడు సాయిబాబా గుడి.
పూజ రూము, పూజ సామాను. అదే.
అది ఇప్పుడు తీసుకున్నాము. ఇవన్నీ వెండినే. ఈ వెండి ఇది తీసుకుని పోలేదు. ఈ పక్క ఉండే ఇవి మొత్తం పన్నీర్ జల్లేది ఇవన్నీ వెండి.
అంటే దొంగలకు దైవభక్తి ఎక్కువనే అన్నట్టు, భయంగల్ల కోడి బజార్ల గుడ్డు పెట్టింది అన్నట్టు దొంగతనం చేసుడు బరాబరే, మళ్ళా దైవభక్తి చూపెట్టుడు బరాబరే ఉందిగా ఈ దొంగోలేవలో. గాని ఇక ఇది గ్యారంటీగా మంచిగా ఆయపాయ కనిపెట్టిన ఎరుకున్నోళ్ళ పనే అని అంటున్నారట ఇంటి ఓనరోళ్ళు. ఊళ్ళో ఏడా సీసీ కెమెరాలు కూడా లేవట. ఏలిముద్రలు తీసుకొని దొంగల జాడ కనిపెట్టే పనిలే పడ్డారు పోలీసోళ్ళు. మరి దైవభక్తి చూపెట్టిన ఈ దొంగల మీద దేవుళ్ళు దయ చూపెట్టి దొరకకుండా కాపాడతారా, భయం భక్తి చూపెట్టినా చేసింది తప్పుడు పనే కదా అని పోలీసులకు దొరకబట్టిస్తారా దేవుళ్ళు అనేది చూడాలి.
మన తాన కార్పొరేటర్ అయితేనే చిన్న కదరు ఉండదు, ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే లెక్క ఉంటుంది. పోలీసోళ్ళు సలాం కొడతారు, ఆఫీసర్లు నమస్తే పెడతారు, రియల్టర్లు వంగి దండాలు పెడతారు. ఒక్క కార్పొరేటర్కే గిన్ని బెనిఫిట్స్ ఉంటే ఇక ఎమ్మెల్యేకి ఎన్ని ఉంటాయి చెప్పురి. మన తాన ఈ పదవులకే మస్తు పోటీ నడుస్తుంటుంది, వందలు వేల కోట్లు ఖర్చు పెడతారు. అసుంటిది అమెరికా అధ్యక్షుడు అంటే ఇంకెట్లుంటుంది చెప్పురి. ప్రపంచానికే పెదరాయుడు అసుంటి పదవి అది. అసుంటి అమెరికా అధ్యక్షుని పదవి చాలా డేంజర్ అంటుండు ట్రంప్ కాక.
కక్క తిన్నాక గారెలు చేదన్నట్టు 2 సార్ల ప్రెసిడెంట్ గిరి జయంగానే మొహం మొత్తినట్టున్నదా ఏంది ట్రంప్ కాకకు? ఏందో వడదెబ్బ తగిలినట్టే మాట్లాడుతున్నాడు ఈ నడుమ. అమెరికా అధ్యక్షుడిగా ఉండు కంటే డేంజర్ పని ఇంకోటి లేదట. ఈడ ప్రాణాలకే గ్యారెంటీ ఉండదు, నిత్యం దినదిన గండమే ఉంటది అనుకుంటా చెప్పుకరాబట్టిండు కాక. ఇనేటోళ్ళు విలేకరులు అయితే చెప్పేటోడు ట్రంప్ అన్నట్టు పాపం సీమలు కూడా దూరవశంగాని వైట్ హౌస్ లో కూర్చొని ట్వీట్లు వేసుకుంటా బర్గర్లు తినుకుంటా ప్రాణాలకు గ్యారెంటీ లేదనబట్టే కాక. అసలు నీకు ప్రమాదం ఉందంటే ఏంది కాక, నీ నెత్తిల దువ్వెనతోటి పాపడ దూసుకుందామంటే క్రాప్ రాదనే ప్రమాదం ఉన్నదా ఎట్లా? నువ్వు వేసిన ట్వీట్లకు లైకులు రాలేదన్న ప్రమాదమా? సవాలుతోటి కూడుకున్న పదవి అంటున్నావు కరెక్టే. మీడియోళ్ళు సవాళ్ళు అడిగితే ఏ ఊరువా అనేది నువ్వు మనోనివేనా? ఏ ఈయనను మెడలు బట్టి అవతలకి ఎలగొట్టురువా అని ఉల్టా వాళ్ళకే సవాళ్ళు లేవడితివి. 2 దేశాల నడుమ యుద్ధం అయితే నేనే ఆపిచ్చినా అని వాళ్ళకంటే ముందుగాలే చెప్పబడితివి. అమెరికా చెప్పినట్టు వినకుంటే బాంబులేస్తా, పన్నులేస్తా, పండవేటి లేవకుండా దొక్కుతా అని నువ్వే బెదిరియబడితివి. నీ చర్యలు ఊహాతీతమని దునియా దేశాలు గజగజ వణుకుతున్నాయి కానీ నీకేడ ప్రమాదం ఉన్నదే కాక. అయినా ఇంతటి ప్రాణాలకు గ్యారెంటీ లేని కొలువు చేస్తేందుకు రెండోసారి ఎందుకు పోటీ పడి గెలిచినావు కాక? ఏదైనా చెప్తే నలుగురు నమ్మేటట్టు ఉండాలి కానీ అమ్మేటట్టు ఉండొద్దు అని అనుకుంటున్నారట ట్రంప్ అయ్య మాటలు ఇన్నోళ్ళు.
ఆకాశమంత పందిరి భూలోకమంత పీటలేసి పెళ్లి చేసిరు అంటారు చూడుర్రి. అగ్గో ఆన్లైన్ అంగడి Amazon company owner Jeff Bezos పెళ్లి గట్లనే అయింది. 700 కోట్లు ఖర్చు పెట్టి వెనీస్ సిటీలా 61 ఏళ్ల వయసులా రెండో పారు లగ్గం చేసుకుండు.
జరిగినమ్మ జల్లెడతోటైనా నీళ్లు తెస్తుందంటే గిదే మరి. ఆన్లైన్ అంగడి అమెజాన్ కంపెనీ ఓనర్ ఉన్నాడు కదా, జెఫ్ బెజోస్ అంటారు ఆయనను. అగో గుండుతో కనబడుతున్నాడు కదా సారు. ఈ గుండు బాసిగా మొదటి పెళ్ళానికి విడాకులు ఇచ్చి ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుంటున్నాడు 61 ఏళ్ళ వయసులో. అది కూడా 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లగ్గం చేసుకుంటున్నాడు. అగో అంతగానం ఎందుకట అంటే ఏం చెప్పేటట్టున్నది, మన కాడ పెళ్లికి డీసీఎం వ్యాన్లు బస్సులు మాట్లాడినట్టు అమెరికా దునియా దేశాల నుంచి చుట్టాలను పక్కాలను వెనిస్కు తీసుకపోయేటందుకు 90 ప్రైవేట్ జెట్ విమానాలు పెట్టిండు. ఇక వెనిస్ సిటీని మొత్తం గుత్తకు పట్టిండు. కాలిపీలి పెళ్లి పిల్ల లారెనేసుకునే పెళ్లి పిల్ల గౌనుకే 12 కోట్ల రూపాయలు ఖర్చు అయిందట. ఆడ పెళ్లి అయినాక ఇక చుట్టాలకు పక్కాలకు దావతిచ్చేటందుకు యాట పడవలు సెడి చేసిండు. ఇక మొత్తం 3 రోజులు వెనిస్ సిటీనే పెళ్లి మండపం లెక్క మార్చేసిర్రు. వెనిస్ కాలువలల్లా రెడ్ కార్పెట్లు వరిసిరా ఏంది అన్నట్టు చేసిర్రు అనుకో రాదురు ఏర్పాట్లు. ఇక హాలీవుడ్ యాక్టర్లు పెద్ద పెద్ద కంపెనీల ఓనర్లు మస్తు మంది లగ్గానికి వచ్చిర్రు. అసలే అపర కుబేరుని లగ్గమే, అందులో మళ్ళీ అక్కడి సర్కారులో 30 కోట్ల రూపాయల సంద రాసిచ్చిండట. ఇక వాళ్ళు ఊకుంటారు. ప్రైమ్ డే డెలివరీ లెక్కనే అన్ని తీర్ల ఏర్పాట్లు చేసిర్రు జప జప. ఇక ఇంకో దిక్కు మా ఊర్లో లగ్గం చేసుకొని మా ఊరును పాడు చేస్తున్నాడు ఈ పెద్ద మనిషి. మీ బ్లూ ఆరిజిన్ రాకెట్ వేసుకొని పోయి స్పేస్లో చేసుకోవచ్చు కదా, మా ఊరికి ఒక్కసారి గిన్నిగాన విమానాలు వస్తే ఎంత గాలి ఖరాబ్ అవుతుంది ఏం కథ అని అక్కడి పబ్లిక్ మస్తుగా నిరసనలు చేసిర్రు. కానీ సర్కారు వాళ్ళేమో ఏహే వాళ్ళకి తలకాయ లేదు, అమెజాన్ కంపెనీ ఓనర్ పెళ్లితోటి సిటీకి మస్తు పేరు వస్తుంది, వేల కోట్ల రూపాయల ఆమ్దాన్ వస్తుంది, టూరిస్టులు పెరుగుతారు, వాష్ బేసిన్ల చేపలు పట్టినట్టు వాళ్ళు ఉత్తుత్తగా లొల్లి చేస్తున్నారని సర్కారు వాళ్ళు ఆందోళన చేసేటోళ్ళని లోపడేసిర్రు. ఇక ఈ పెళ్లి ఖర్చులు ఎల్లదీస్తందుకో ఏమో అలా కంపెనీ ఓటీటీలో యాడ్లు పెట్టిర్రు. ఈ నడుమ సినిమాలు చూస్తప్పుడు యాడ్లు రావద్దంటే పైసలు కట్టు అని అంటున్నాడు. ఏదన్నా ఇంకా జర మంచి సినిమా ఉంటే తే పైసలు అని సపరేట్ కిరాయి కట్టు అంటున్నారు. అగో ఆల్రెడీ పైసలు కట్టి సబ్స్క్రిప్షన్ తీసుకున్నాం కదా అంటే ఇది వ్యాపారం అంటున్నారని ఇక నెటిజన్లు జోకులు వేసుకోబట్టిర్రు పెద్ద మనిషి పెళ్లి మీద సోషల్ మీడియాలో.
ఏటీఎంలో పోయినప్పుడు కొంతమంది పైసలు డ్రా చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంటారు. వెనక పంట ఉన్నోళ్ళు అరే నేను సాయం అయితే ఉండు అని కార్డు మిషన్లో పెట్టి పిన్ నంబర్ కొట్టమని వెనక పొంటే ఉండి చెప్తుంటారు. గట్లా చెప్పేటోళ్ళు అందరు మంచోళ్ళే అని నమ్మలేం. ఎందుకంటే
అబ్బా ఏం గుండెలు తీసిన బంట్లున్నారు ఈ బద్మాషోళ్ళు. మాటలలా మత్పరిచ్చి అప్పటిదప్పుడు కార్డు మార్చి 31,000 కొట్టేసిర్రు చూడు రాదురి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి కాడుండే బాలకృష్ణ అనేటైనా ఇక ఆయన దుకాణంలో పనిచేసే గీ ఎర్రంగేసుకున్న తేజ అనే పిల్లగానికి ఏటీఎం కార్డు ఇచ్చి అరే పైసలు తీసుకురాపో అని తోలిండట ఏటీఎంకు. అయితే ఏటీఎంలో పోయి పైసలు తీస్తుంటే వెనకప్పటికి బద్మాషోళ్ళు ఇద్దరు వచ్చిర్రు. అరే గట్లగా తమ్మి గిట్ల పెట్టాలే కార్డును, అరే ఇప్పుడు పిన్ నెంబర్ కొట్టు అని 2 సార్లు కార్డు తీపిచ్చి పిన్ నెంబర్ కొట్టించారు. ఇంతలోనే పిల్లగానికి ఫోన్ వస్తే అల్లో అని కూడా కాల్ మాట్లాడిండు. ఇక వీళ్ళు ఇదే సందని అనుకొని ఇటీ తమ్మి కార్డు అని చెప్పి కార్డు మిషన్లో పెట్టినట్టే పెట్టి ఈ కార్డును తీసేసుకొని వాళ్ళ తానున్న డమ్మీ కార్డును పెట్టిర్రు. తమ్మి పిన్ నెంబర్ కొట్టాలంటే ఆఫీసర్ పిల్లగాడు నెంబర్ కూడా వానికి చెప్పిండు.
అయ్యో ట్రాన్సాక్షన్ ఫెయిల్ అని వచ్చింది అత్తమ్మి అని ముందుగాలు ఎనుకోడు పిల్లి లెక్క ఆడికెంచి జారుకున్నాడు. ఇక వెనక సిరి రెండో వాడు దవ దవ ఆడికెంచి వెళ్ళిపోయిండు. పిల్లగాడు ఫోన్ మాట్లాడుతున్నాడు కదా, ఇక ఏటీఎంలో వాళ్ళిద్దరు కన్ఫ్యూజ్ చేసింది పోరానికి అర్థం కాలే. అన్నా పైసలు వస్తలేవు అని దుకాణం పోయి వాళ్ళ సేటుకు కార్డు ఇస్తే కార్డు మీద వేరే పేరున్నది. అరే ఇదే వాళ్ళ కార్డురా అనే వరకు అప్పటికే మీ అకౌంట్లోకి వెళ్ళి 31,000 రూపాయలు విత్డ్రా అయినాయని సెల్లుకు మెసేజ్ వచ్చిందట. ఇగేమున్నది బొచ్చకూతు కూడా పోలీస్ టౌన్ కురికిరు. పోలీసు వాళ్ళు ఏటీఎంలో ఉన్న సీసీ కెమెరా వీడియోలు చూస్తే ఇగో ఈ భాగోతం బయటపడ్డది. చూసిరు కదా, ఏటీఎం సెంటర్లో ఎట్టి పరిస్థితులలో తెలియని వాళ్ళని దగ్గర రానియద్దు. ఫోన్ వస్తే కూడా మళ్ళీ చేస్తా అని పెట్టేసి పైసలు తీసుకోవాలి. కానీ అబ్బో వీళ్ళు ఎవరో మంచి వాళ్ళు ఉన్నారు కదా సాయం అవుతుర్రు అని నమ్మితే ఇగో ఇట్లా గుండు కొట్టిపోతారు పైలమిగా.
ఎక్కడైనా వలేసి చేపలు పడతారు, గాలాలతోటి కూడా చేపలు పడుతుంటారు, నీళ్లు తక్కువ ఉంటే చేతులతో కూడా పడుతుంటారు. కానీ వీళ్ళేందులా ఖాళీ అయిన ప్లాస్టిక్ థమ్స్అప్ బాటిళ్లతోటి చేపలు పడుతున్నారు వెరైటీగా.
నీళ్ళలున్న చేపలను పడుతందుకు చాలా ఎరైటీ ఉపాయం కనిపెట్టిరు కదా గీ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలమోళ్ళు. సగం గోసిపెట్టిన ప్లాస్టిక్ థమ్సప్ సీసాలతోటి ఎంత ఈగరంతో చేపలు పడుతున్నారో చూడు.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ లాగాడండి అది.
సీసాను వెనక కోసి దానికి రెండు దిక్కుల టాంగోస్ కట్టి మూతికాడ మైదాపిండి ముద్ద చేసి గాలాన్ని గుచ్చిపెట్టి ఇక ఇన్ని నీళ్లు పోసి మళ్ళీంత పిండి కలిపినట్టు చేసి ఇక ఇట్లా దూరం ఇసిరేస్తారు.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ లాగాడండి అది.
ఇక ఆ పిండి తింటందుకని వచ్చిన చేపలు సీసాల జిక్కి కొట్టుకోగానే దబ్బ దబ్బ గుంజి పట్టేస్తున్నారు ఇట్లా. ఇక చూడు ఎంతమంది పోటీలు పడుకుంటా పడుతున్నారో. జాతర జాతరే నడుస్తుంది ఒడ్డు పంటి. వేలు లక్షలు ఖర్చు పెట్టి పడవలేసుకొని చేపల వేటకు పోయినా ఒక్కో పార అసలు చేపలు జిక్కనే జిక్కాయి వలలకు మత్స్యకారులకు. అసంటిది గీవీలు చూడు, పెద్దగా టైం కూడా వేస్ట్ అయితలేదట. గిట్లేసుడు అట్లా గుంజుడు, సంచులకు సంచులే నింపుకపోతున్నారు ఒక్కొక్కరు. కమ్మగా టేస్ట్ ఉండే కొయ్యింగా చేపలు, కట్టెపరిగా చేపలు పడుతున్నాయట. అమ్మెకాడికి అమ్ముకొని కొన్ని ఇంటికి కొంటపోతున్నారట. సఖినేటిపల్లి గీతామందిర్ గోదావరి కాడ నడుస్తున్న గమ్మతిది. ఎప్పటి సంది ఫాలో అవుతున్నారో ఈ పద్ధతి గాని కొత్తగా చూసేటోళ్ళకైతే చిత్రం అనిపిస్తుందట.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.